Welcome back ex army warriors YouTube channel. నేను మీ రంగబాబు సారిపిల్లి, ఎక్స్ ఫిఫ్టీన్ ఇంజర్ రెజిమెంట్. రాష్ట్రంలో సైనికులు, మాజీ సైనికులు సంబంధించిన సమాచారాన్ని రాష్ట్ర నలుమూలలో వినిపించే ఏకైక యూట్యూబ్ ఛానల్ మన ex army warriors YouTube channel. చాలా రోజుల నుంచి మనం వీడియోలు అప్లోడ్ చేయడం లేదు. ఈరోజు ఇది ప్రధాన సమస్య, గాజువాకలో వేలాది మంది మాజీ సైనికులను గాజువాక ప్రాంతం ఇండియన్ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో సర్వీస్ చేయడమే కాదు, అనేక రివార్డులు, అవార్డులు పొందిన మాజీ సైనికులు వాళ్ళకి ఒక సామాజిక భవనం లేకపోవడం చాలా విషాదకరం. సుమారు సెవెంటీ టు ఎయిటీ ఉన్న ఏజ్లో ఉన్న మాజీ సైనికులు గవర్నమెంట్ స- సంక్షేమ కార్యక్రమాలు, ఈసీహెచ్ క్లీన్ గురించి కానీ, అదేవిధంగా చిల్డ్రన్ ఎడ్యుకేషన్ గురించి కానీ, హెల్త్ విషయంలో కానీ ఏదైనా కార్యక్రమాలు చేయడానికి ఒక సామాజిక భవనం అంటూ లేకపోయింది. సో మాజీ సైనికుల తరపు నుంచి నేను ఒక మాజీ సైనికుడిగా మాజీ సైనికులు పడుతున్న కష్టం, ఈ మాజీ సైనిక సమాజ భవనం కోసం పెదగంట్యాడ అసోసియేషన్ వారు అనేక సంవత్సరాలు పోరాడారు, లెటర్స్ ఇచ్చారు, ఇంకా పోరాడుతూనే ఉన్నారు. ప్రభుత్వాలు మారుతున్నాయి, నాయకులు మారుతున్నారు, కానీ ఇన్ని సంవత్సరాలు మాజీ సైనికుల భవనం లేకపోయింది. సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో గాజువాక, ఎస్పెషల్లీ గాజువాక మాజీ సైనికులు, మనము కోరి విజనున్న నాయకుడిని, కూటమి నాయకుడిని పల్లా శ్రీనివాసరావు గారికి మీటింగ్ పెట్టి మనం భారీ మెజార్టీతో ఓటింగ్ వేసి గెలిపించుకున్నాం. సో ఏదైనా చేయాలంటే మన ఎమ్మెల్యే గారి ద్వారా మాత్రమే జరుగుతుంది. అతను కూడా ఇలాంటి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేయడానికి ముందుగా ఉంటారు. సో అందుగురించే అతని మీద నమ్మకంతో, విశ్వాసంతో ఈరోజు మాజీ సైనికులు తండోపు తండాలుగా వచ్చి భారీ మెజార్టీతో ఓటింగ్ గెలిపించడం వల్ల ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక చరిత్రగా మారింది. మన ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు మన ఎమ్మెల్యే కాదు, అదేవిధంగా తెలుగుదేశం రాష్ట్రానికి అధ్యక్షుడిగా ఉన్నారు. సో ఇలాంటి గొప్ప నాయకుడు కలిగిన మా గాజువాక ప్రాంతం ఈరోజు సామాజిక భవనం లేక అనేక మంది మాజీ సైనికులు బాధపడుతున్నారు. సో మనము కూడా మాజీ సైనికులు కూడా అందరూ ఒక ఐ- ఐక్యతగా కలిసికట్టుగా వచ్చి మన ఎమ్మెల్యే గారికి ఒక వినతి పత్రాన్ని మనం సమర్థించ ఇచ్చినట్లయితే హండ్రెడ్ పర్సెంట్గా మనకు గాజువాక సామాజిక భవనానికి పునాది పడుతుంది. ఎందుకంటే మరో వ్యక్తి గురించి అయితే నేను చెప్పనవసరం లేదు, కానీ ఒక విజన్ ఉన్న నాయకుడిగా ఎమ్మెల్యే గారు అనేక కార్యక్రమాలు జరుస్తున్నారు, చేస్తున్నారు. కాబట్టి అప్పుడున్న గాజువాక ఇప్పుడున్న గాజువాక మార్పు చెందింది. కాబట్టి ఒక నమ్మకంతో అందరూ కూడా ఐక్యత కలిసి ఎన్నైతే అసోసియేషన్లు ఉన్నాయో ప్రతి అసోసియేషన్కి ఒక ఈ యొక్క వీడియో ద్వారా నేను వినతి ప- ఒక నేను కోరుకుంటున్నాను. అందరూ కలిసికట్టుగా ఐక్యతగా అతని దగ్గర పిలిచినట్లయితే ఒక సామాజిక భవనం మనం సంపాదించుకుంటున్నాం. సార్, ఒక మాజీ సైనికుడిగా ఒక ఎమ్మెల్యే గారికి ప్రత్యేక మీడియా ద్వారా కూడా నేను అడుగుతున్నాను సార్, మీరు అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నారు, గాజువాకలో అనేకమైన సామాజిక భవనాలు ఇస్తున్నారు, అనేకమైన శపథాలు కూడా చేస్తున్నారు. సో చేసినవన్నీ మీరు ఫుల్ఫిల్ చేస్తున్నారు సార్. ఎంతమంది దేశానికి సేవ చేస్తున్న మాజీ సైనికులు, ఎన్నో వందల వేలాది మంది కలిగి ఉన్న మాజీ సైనికులు ఉన్నారు. అనేక ఈ మా భవనం లేక బాధపడుతున్నారు. ఒక అప్లికేషన్ కోసం, ఒక గవర్నమెంట్ సంక్షేమ కార్యక్రమం కోసం మేము చాలా దూరం వెళ్ళి అంత దూరం వెళ్ళలేక చాలామంది ఇక్కడే ఉండిపోతున్నారు. ఆ గవర్నమెంట్ పథకాలు రాకపోయినా పర్వాలేదు, మేము వెళ్ళలేని స్థితిలో ఉన్నామని చెప్పేసి ఒక ఫామ్ కోసం, ఒక అప్లికేషన్ అంత దూరం వెళ్ళలేకపోతున్నారు. సో అలాంటి వృద్ధాప్యంలో మాజీ సైనికులు అనేక విడోస్ ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళకి తెలియటం లేదు. సో ఈ సామాజిక భవనం ద్వారా గవర్నమెంట్ సంబంధించిన ప్రతి కార్యక్రమం, జెడ్ఎస్డబ్ల్యూ ఆఫీస్లో జరిగిన ప్రతి కార్యక్రమాన్ని సమాజంలో ఒక అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టి అందరికీ ఉపయోగపడుతుంది. దీని ద్వారా ఈ సామాజిక భవనం ద్వారా ఓన్లీ సంక్షేమ కార్యక్రమం కాదు, సమాజానికి యువతకు కావాల్సిన అనేక కార్యక్రమాలు మాజీ సైనికులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దాని మెయింటెనెన్స్ విషయంలో కానీ, ఒక ఏ విషయంలో కానీ వాళ్ళు ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరైతే అదేవిధంగా మన ప్రధాన పౌరుడు మన జిల్లాకి కలెక్టర్ గారికి కూడా చేరే విధంగా సార్ మీరు కూడా ఆలోచించండి సార్. ఇలా గాజువాకలో అనేక వందలాది మంది మాజీ సైనికులు ఉన్నారు, ముందుకు వస్తున్నారు, ఓ సామాజిక భవనం కోసం పోరాడుతున్నారు. వాళ్ళు అనేక మంది లెటర్స్ ఇస్తున్నారు, కానీ ఇప్పటి వరకు సామాజిక భవనం లేకుండా పోతుంది. సో మీరు కూడా దయచేసి గాజువాకలో ఒక సామాజిక మాజీ సైనిక సామాజిక భవనం నిర్మాణం కోసం మీరు కూడా ముందుగా ఉంటారని ప్రత్యేకంగా రిక్వెస్ట్గా కోరుతున్నాం. అంత చరిత్ర కలిగిన మన ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నారు, మన గాజువాక పల్లా శ్రీనివాసరావు గారు. ఐదు వల్ల అవుతుందని ఒక నమ్మకంతో వీడియో చేస్తున్నాం. ఎంతమంది అయితే వీడియో చూస్తున్నారు అందరూ కూడా మన సామాజిక భవనం సంపాదించే వరకు, గాజువాకలో ఉన్న వందలాది వేలాది మందికి సామాజిక భవనం సంపాదించే వరకు ఈ యొక్క మీడియా ద్వారా అనేక వీడియోలు వస్తుంటాయి. సో మీరు కూడా అందరికీ తెలిసే విధముగా, నాయకులకు తెలిసే విధముగా మీరు సబ్ ఈ వీడియోని షేర్ చేయవలసింది కోరుతున్నాం. ఈ సామాజిక భవనం ద్వారా ఒక అనేకమైన మాజీ సైనికులకు మేలు జరుగుతుంది. మాజీ సైనికులకు కావాల్సిన గవర్నమెంట్ కావాల్సిన సంక్షేమ కార్యక్రమాల మీద మాట్లాడడం జరుగుతుంది. అనేక మంచి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తున్నారు. అలాగే ఇండిపెండెన్స్ డే కానీ, రిపబ్లిక్ డే కానీ, ఇలాగ మంచి దేశానికి సంబంధించిన ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అని, యాంటీ డ్రగ్స్ కార్యక్రమాలు కానీ, సమాజానికి కావాల్సిన కార్యక్రమం ఆ భవనం ద్వారా చేపట్టడం జరుగుతుంది. సో అనేక కార్యక్రమాలు జరగవచ్చు. ఇది సమాజానికి మంచిదే కానీ చెడు మాత్రం కాదు. సామాజిక భవనం మాకు కావాలి. సో ఎంతమంది అయితే మాజీ సైనికులు ఉన్నారో కలిసికట్టుగా ఐక్యతగా ముందుకు సాగినట్లయితే ఈ సంవత్సరంలో హండ్రెడ్ పర్సెంట్ మనము ఈ డిసెంబర్ ముగిసే లోపే ఈ సంవత్సరంలో మనం పునాది వేయగలుగుతున్నాం. దయచేసి ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో ఇదేదో నార్మల్ వీడియో కానీ స్కిప్ చేయకుండా అందరికీ తెలిసే విధంగా మనకు సామాజిక భవనం కావాలి. ఈ సామాజిక భవనం ద్వారా అనేకమైన కా మేలులే ఉన్నాయి, అనేకమైన సేవ సేవలు జరుగుతాయి. ఎందుకంటే సామాజిక భవనం అనేది ఒక చిన్న సైజ్ జెడ్ఎస్డబ్ల్యూ ఆఫీస్గా మారుతుంది. అక్కడ అంత దూరం ఇప్పుడు మధురవాడ అక్కయ్యపాలెం వెళుతున్న అంత దూరం నుంచి ఇక్కడికి ఏ కార్యక్రమాలు అక్కడ జరుగుతున్నాయో ఇక్కడ కూడా జరగడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఎన్నైతే అసోసియేషన్ రిజిస్ట్రేషన్ అయి ఉన్నాయో అందరూ కూడా నాయకులు ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు ముందుకు వచ్చి మనందరికీ ఒక సామాజిక భవనం కావాలి. ఎందుకంటే ఈ తరం రాబో తరం సర్వీస్ సర్వీస్ చేస్తున్న వారు, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏదైనా సమాజ కుటుంబాలు కానీ ఏదైనా సమాజ సైనికులు కానీ ఒక కార్యక్రమం గురించి రావడానికి అక్కడ స్టే చేయడం కూడా ఒక ఆఫీస్ లేదు. సో దయచేసి ఎవరైతే ప్రత్యేకంగా మాజీ సైనికులు ఎస్పెషల్గా మీరు కలిసి ఐక్యతగా ముందుకు వచ్చి ఈ సామాజిక పోరాటానికి, సామాజిక భవనానికి ముందుకు రావాల్సిందిగా ప్రత్యేకంగా సార్ ఎమ్మెల్యే గారి గారికి ప్రత్యేకంగా మేము వినతి పత్రాన్ని సమర్పిస్తున్నాం. ఈ వీడియో ద్వారా మేము అఫీషియల్గా కూడా కలవడమే జరుగుతుంది. మీరు కూడా ఆలోచించి మాజీ సైనికులకు, ఎందుకంటే మేము ప్రత్యేకంగా మీరు చేస్తారనే ఒక నమ్మకంతోటే మీ ఓటింగ్లో కూడా మాది కూడా ఒక శాతం ఉంది, మాజీ సైనికులు ఓటింగ్ శాతం కూడా ఉంది. సో మీరు అందరికీ సేవ సేవ చేసేవారు, లేదా ప్రజల మనిషిగా మీరు గాజువాకలోని ఒక పేరు పొందిన వ్యక్తిగా మీ వల్లే జరుగుతుందని విశ్వాసం మీ ఓటింగ్ చేస్తాం. మీ అవాములోనే, మీ అధికారంలోనే ఈ సామాజిక భవనానికి పునాది వేస్తామని నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం. సో దీనికి కావలసిన ఐక్యతను, మాజీ సైనికుల ఐక్యతను కూడా మనం కూడగట్టి అందరూ కలిసి ఆ ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందని ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. ఈ సామాజిక భవనానికి కావలసిన ప్రతి ఒక్క కార్యక్రమాల్లో అందరూ కా పాల్గొవాలని ఇది మొదలుకొని ఈ సామాజిక భవనం గురించి ఒక టీం, ప్రత్యేక బృందం మొదలవుతుంది. ప్రతి ఒక్కసారి వీడియో అయితే చేయడం జరుగుతుంది. అందరూ కలిసి వారి వారి అభిప్రాయం కూడా సంప తెలియపరచడం జరుగుతుంది. మన జిల్లా అధికారులు, జడ్జల అధికారులు, రాష్ట్రీయ అధికారి గురించి కూడా ఆ అధికారులు కూడా మనం ఇందులో మన వినతి పత్రం తెలియపరుస్తున్నాం. ప్రత్యేకంగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అందరూ మాజీ సైనికులు వందలాది వేలాది మందికి ఈ ఛానల్ తెలిసే విధముగా ఈ యొక్క వీడియోను మీరు షేర్ చేయవలసిందిగా కోరుతూ ఇట్లు మీ రంగబాబు సారిపిల్లి.